మన అమ్మమ్మల కంటే ముందు రెసిపీ చూపించిన అది కూడా మా అత్తయ్య గారి చేత్తో. దీన్నే gummadi rotti అంటారు. ఆంధ్ర ఒడిస్సా బోర్డర్ వాళ్ళైతే pitha అంటారు. అక్కడ వాళ్ళ ఫేమస్ డిష్ లో ఇదొకటి అన్నమాట.
ట
మేమంటే ఇప్పుడు స్టవ్ మీద చేస్తున్నాం, కానీ ఇప్పటికీ చాలా మంది కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటారు. దీనికోసం ఫస్ట్ బియ్యం నాలుగు గంటల సేపు నానబెట్టి వడకట్టి తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకుని మెత్తని పొడిలా చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పల్లీలు వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ గుమ్మడికాయని చిన్న ముక్కలుగా చాప్ చేసి వాటర్ లేకుండా బాయిల్ చేసుకొని చల్లారాక ఒక పెద్ద బౌల్లో వేసి మెత్తగా చేత్తో నలుపుకోవాలి. ఇప్పుడు తగినంత బెల్లం, పల్లీలు, చిన్న ముక్కలుగా వేయించుకున్న కొబ్బరి, జీడిపప్పు, ఒక బిర్యానీ ఆకు, కొబ్బరి తురుము అండ్ మిక్సీ చేసుకున్న బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్ గా కాకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా కలుపుకోవాలి.
కొని లా
లాస్ట్ లో కొంచెం సాల్ట్, ఇలాచీ పౌడర్ వేసి కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి.
స్వీట్
స్వీట్ సరిపోకపోతే ఈ స్టేజ్ లోనే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. థిక్గా ఉండే కుక్కర్ లో ఘీ అప్లై చేసి కలిపిన గుమ్మడి బ్యాటర్ ని వేసి విజిల్ పెట్టకుండా సిమ్ లో త్రీ టు ఫోర్ అవర్స్ ఉడికించుకోవాలి. ఘీ అప్లై చేస్తున్నాం కదా, కుక్కర్ కి అస్సలు అంటుకోదు. దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.
దు.
కొంతమంది అయితే గుమ్మడి వాతం అని అసలు తినరు, కానీ గుమ్మడిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.